పాకిస్తాన్కు ఆఫ్ఘనిస్తాన్ ఇచ్చిన షాక్తో ఆ దేశంలో వ్యాపారులు పెద్ద ఎత్తున లబోదిబోం అంటూ ఉన్నారు. ప్రస్తుతం పాకిస్తాన్లో పండుతున్న వ్యవసాయ ఉత్పత్తులను ఆఫ్ఘనిస్తాన్లో అమ్ముకోకుండా చేశారు. ఆఫ్ఘనిస్తాన్పై పాకిస్తాన్ పదే పదే దాడులు చేస్తూ ఉండటం, వైమానిక దాడులకు సైతం దిగుతూ ఉండటంతో afghanistan taliban ప్రభుత్వం పాకిస్తాన్ నుంచి దిగుమతులను పూర్తిగా ఆపివేసింది. ఇందులో వ్యవసాయ ఉత్పత్తులు సైతం ఉన్నాయి. తద్వారా పాకిస్తాన్లోని రైతులకు గిట్టుబాటు ధర కూడా అందడం లేదు. తాజాగా సోషల్ మీడియాలో ఒక వీడియో సర్క్యులేట్ అవుతుంది. ఆ వీడియోలో ఒక క్యాలీఫ్లవర్ రైతు తన ఉత్పత్తులను మొత్తంగా చూపిస్తూ, నా ఉత్పత్తులు ఇప్పటి నుంచి ఎక్కడికి అమ్ముకోవాలి, నాకు గిట్టుబాటు ధర కూడా లేదు, కేజీ జస్ట్ ఐదు రూపాయలు మాత్రమే తీసుకుంటూ ఉన్నారు, నేను ఎలా బతకాలి అనే విధంగా అతను లబోదిబోం అంటున్న వీడియో ఇప్పుడు సర్క్యులేట్ అవుతుంది. కాబట్టి ఇప్పటికైనా పాకిస్తాన్ మారాల్సిన అవసరం ఉంది. ఆఫ్ఘనిస్తాన్ లేదంటే భారతదేశం ఇలా బోర్డర్ దేశాలతో యుద్ధం చేస్తూ ఉండటం వల్ల చివరిగా నష్టపోయేది మాత్రం పాకిస్తానీలే అనే విషయాన్ని ఆ దేశ ప్రభుత్వం గుర్తుంచుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది.